యస్య భూమిః ప్రమాంతరిక్షముతోధరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
ఓం సామవేదం మంత్ర సంఖ్య 57, 58. పురుషార్థులగు మానవులకు ఐశ్వర్యం, సంతానం అన్నీ ఇస్తాడు. పార్ట్ 2 ఆఖరి భాగం.
అలాంటి వ్యక్తి మీకు వ్యతిరేకంగా జరిగితే, ఏమైనా కర్మలు క్రియలు చేస్తే అప్పుడు మీరు ఏమంటారు తెలుసునండి? నిన్ను నేను చాలా నమ్మాను, నిన్ను నేను చాలా ప్రేమించాను, కానీ నువ్వు ఇలాగ ఉంటావని అనుకోలేదు, నన్ను ఇంత మోసం చేస్తావని అనుకోలేదు, నువ్వు ఇంత పని చేస్తావని అనుకోలేదు. ఇది మీ ప్రేమ ఆ వ్యక్తి మీద. అంటే మీ నమ్మకానికి ఆ వ్యక్తి బానిసగా ఉండాలా? మరి మీ ప్రేమ ఏది? ఆ వ్యక్తి ఎలాగ ఉన్నా మీకు అనవసరం. ప్రేమను ప్రేమించడమే అంటే మీకు అనుగుణంగా మీకు నచ్చిన విధముగా ఉంటే ఆ వ్యక్తి మీద నమ్మకము, ఆ వ్యక్తి మీద ప్రేమ ఉంటుందా? మీ నమ్మకానికి వ్యతిరేకంగా భిన్నంగా నడిస్తే, వేరే సిద్ధాంతంతో ఉంటే ఆ వ్యక్తి మీద ప్రేమ పోతుందా? నమ్మకం పోతుందా? ఇప్పుడు జరుగుతున్న తంతు అది. అలాగన పరమాత్మ దగ్గరికి వెళ్ళి చూస్తే పరమాత్మకు మనం ఎన్ని విధాలుగా తిరస్కరిస్తున్నాము. ఆయన నియమించిన విధులు, నియమించిన నిష్టలు, ఆజ్ఞలు, శాసనములు ఒక్కటైనా చేస్తున్నామా మనము? ఆయన నిత్యం ప్రేమిస్తున్నాడు ఆయన మనల్ని. అది ప్రేమ. ఆ ప్రేమను మీరు ప్రేమించి నేర్చుకోవాలి. అవతల వ్యక్తి మీకు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా మీకు అనవసరం. మీ నమ్మకాలు, ఆ వ్యక్తి మీద మీరు ఏ నమ్మకం ఉంచుకున్నారో ఆ నమ్మకాన్ని అతను వమ్మి చేసినా మీకు అనవసరం. కానీ మీరు ప్రేమించడమే. వినయ విధేయతలతో అది చెప్తున్నాడు. విద్య, వినయము, వివేకము మున్నగు ధనముల కొరకు, శ్రేష్ఠ సంతానము కొరకు నన్ను ఉపాసించండి. మీకు విద్య కావాలి, వినయము కావాలి, సంపద కావాలి, ఐశ్వర్యం కావాలి, సువర్ణము కావాలి, కీర్తి కావాలి, అన్నిటి గురించి కూడా నన్ను ఉపాసించండి. నన్ను ఉపాసిస్తే మీకు నేను అవన్నీ ఇస్తానంటున్నాడు ఇక్కడ.
అలాగనే ఏమంటున్నాడు? వేల కొలది నిర్ధనులకు దానము ఉనర్చుచు మరియు వేలాది మంది అవిద్యాగ్రస్తులు. అది మీ దగ్గర సంపద ఉంది, పాపం వారి వారి పూర్వజన్మ కృతం కర్మ ఆర్థిక రూపేణ పీడిత, ఆర్థిక రూపంలో బాధ పడిపోతున్నారు. అలాంటి వారికి ధనాన్ని సహాయం చేయండి, ధనాన్ని సహాయం చేయండి, వాళ్ళ అప్లిఫ్ట్మెంట్ తీసుకురండి. అలాగనే వేలాది మంది అవిద్యతతో, ఇక్కడ పాయింట్ గ్రహించాలి మీరు, వేలాది మంది అవిద్యాగ్రస్తులు, వాళ్ళకి విద్యాదానం చేయండి. నిన్న సత్యనారాయణ గారు తీసుకుని వెళ్ళారు బూరుగుబాలు రమేష్ గారు అని చెప్పేసి ఇంకొక ఆయన గారు. 2 రోజుల నుంచి అక్కడ మేము క్లాసెస్ చెప్తున్నాం. ఇది విద్యాదానం. అవిద్యాగ్రస్తులు వారు, విద్యను ప్రాప్తం చేసుకున్నటువంటి వారు అవిద్యతతో అనేక సంస్కారాలతోటి అనేక విధానాలతోటి జీవనతలు సాగించేటటువంటి వారు. ఇలాంటి అవిద్యతతో కూడినటువంటి వారికి విద్యా ధనమును దానము చేయండి. విద్యా ధనము దానము చేయడం అంటే అర్థం ఏమిటి అక్కడ? వాళ్ళందరికీ విద్యను బోధించండి, పరమాత్మకి యథార్థ పరిచయం చెప్పండి. అదే మేము చెప్తున్నాం, మీకు అదే చెప్తున్నాం. ఇదే విశ్వ కళ్యాణం, ఇదే ఈశ్వరీయ సేవ. పరమాత్మ యొక్క సేవ అంటే ఇదేనమాట. 10 మందికి మీరు జ్ఞానాన్ని బోధించి ఆ 10 మందిని కూడా వాళ్ళ కర్మల నుంచి మార్పించి శ్రేష్ఠ కర్మలలోనికి తీసుకొని రావడము, వారికి సద్బుద్ధి కలిగించే విధముగా పరమాత్మ యొక్క జ్ఞానాన్ని వాళ్ళకు బోధించడమే ఈశ్వరీయ సేవ, విద్యా దానము. కనీసం రోజుకి ఒక్కరికైనా విద్యను దానం చేయండి, పరమాత్మకి యథార్థ పరిచయాన్ని తెలియచేయండి, పరమాత్మకు యథార్థ సత్య జ్ఞానాన్ని తెలియచేయండి. ఇక వేదములో స్వయముగా పరమాత్మ చెప్పుతున్నాడు, ఇది ఆజ్ఞగా స్వీకరించండి. ఏమంటున్నాడు? వేలాది మంది అవిద్యగ్రస్తులకు విద్యాదానము చే పరిపుష్టిమనర్చండి. వాళ్ళ పరిపుష్ట, వాళ్ళ అవిద్యతతో అనేక విధాల సంస్కారాలతోటి రకరకాల జ్ఞానాలతో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటున్నారు. వాళ్ళెవరికీ కూడా పరమాత్మకి యథార్థ పరిచయం తెలియటం లేదు. అలాంటి పరిచయం తెలియనటువంటి ప్రియ ఆత్మీయులకు అందరికీ కూడా మీ యొక్క విద్యను ఏదైతే ఇక్కడ మీరు ప్రాప్తం చేసుకుంటున్నారో పరమాత్మ యొక్క సత్య పరిచయాన్ని, ఈ సత్య పరిచయాన్ని వాళ్ళందరికీ తెలియచేయండి, వాళ్ళందరికీ విద్యాదానం చేయండి అని స్వయం పరమాత్మయే చెప్తున్నాడు. చేయండి, విద్యాదానం చేయండి. నిన్న సత్యనారాయణ గారు, రమేష్ గారు వారు తీసుకొని వెళ్ళారు అక్కడికి.
హజరత్ లక్ష్మి గారు.
సార్. అదే నమస్తే సార్. అదే దేవుడు నీకిస్తాను నన్ను అడిగితే అని ఈ మంత్రంలో చెప్పున్నారు కదా సార్. ఇప్పుడు మనము ఏంటి, ఇప్పుడు సపోజ్ మోక్షం కావాలి అని అనుకుంటున్నాం అనుకోండి సార్. ఆ మోక్షానికి ఏం కావాలో చేస్తేనే కదా దేవుడు మనకి మోక్షము ఇచ్చేది. ఇంకా అది ఏమీ చేయకుండా నాకు మోక్షం కావాలి అనుకుంటా ఉంటే ఇచ్చేస్తాడా సార్?
రాడమ్మా, ఎవడమ్మా? అమ్మ అమ్మ నాకు అన్నం పెట్టు అని అన్నాను. ఏమ్మా
సార్.
అన్నం పెట్టావని అన్నాం. అన్నం పెట్టాడంటే నువ్వు అన్నం పెట్టావమ్మా, మరి నేను అన్నం తినాలి కదా, తినకుండా నాకు అన్నం పెట్టమంటే మళ్ళీ అంటే అది ఎలా బాగుంటుంది? నేను తినాలి. అలాగనే భగవంతుడిని ఏమి అడుగుతున్నామో అడిగిన దాని క్రమానుసారంగానే మనం అనుష్ఠానం చెయ్యాలి. అనుష్ఠానం చేస్తేనే అది మనకు సిద్ధిస్తుంది. భగవంతుడిని ఏమి అడుగుతున్నామో అడుగుతున్న దాని ప్రకారంగా మనం అనుష్ఠానం చేయకుండా మనం ఇంకోటి ఏదో చేసుకుంటూ పోతే అది ఎప్పటికీ సిద్ధించదు. ఆహా, ప్రసక్తి లేదు.
అంటే సార్ ఇప్పుడు మరి మనము చేసిన దానికే కదా ఫలం ఇస్తాడు భగవంతుడు. ఇంకా దేవుడే ఇచ్చినట్టు ఎలా అవుతది? మనం చేస్తేనే వస్తుంది. అప్పుడు చేసిన దానికే వస్తుంది అని.
మీరు చేస్తున్న దానికి ఫలితం ఇస్తున్నాను అని అన్నాడు. మరి ఏమి చెయ్యాలో మీకు జ్ఞానం కావాలి కదా. ఏమి చెయ్యాలో మీకు జ్ఞానం కావాలి కదా. కామ్యకర అది ముందు, అందుకే జ్ఞానం ఇచ్చాడు. మొట్టమొదట పరమేశ్వరుని మన మీద చూపించినటువంటి అపారమైన దయ, కృప ఏదైనా అనుకోండి, ఏమిటంటే మొదట మనకి జ్ఞానాన్ని ప్రసాదించాడు. ఆ జ్ఞాన ప్రకారంగా నడవమన్నాడు. ఆ జ్ఞానము మనకి ఇచ్చిన తర్వాత జ్ఞానంలో ఏమున్నది? ఇదిగో రెండు మార్గాలు చూపిస్తున్నాను అబ్బాయి, ఈ మార్గంలో వెళితే నీకు సమస్యలు, పరిస్థితులు, కష్టాలు, దుఃఖాలు అన్నీ నీ మీద పడతాయి. ఈ మార్గంగా వెళ్ళావనుకో, ఈ మార్గం వెళ్తే నువ్వు అత్యంత ముక్తికి, పరాంతకాల ముక్తికి వెళ్ళిపోతావు. కాబట్టి ఈ పరాంతకాలాన్ని ముక్తికి వెళ్ళేటటువంటి జ్ఞానము ఇక్కడ పెట్టాను. నువ్వు దుఃఖాలతోటి, సమస్యలతోటి, పరిస్థితులు, కష్టాన్ని దుఃఖ భారతంగా నీ జీవితం సాగించుకునేటువంటి ఆ కర్మల తాలూకా విధాన జ్ఞానం కూడా పెట్టాను. ఇప్పుడు నువ్వేం చేయాలి? ఈ మార్గం గుండా వెళ్తావా, ఈ మార్గం గుండా వెళ్తావా? ఈ మధ్యన జ్ఞానం ఉంది కాబట్టి జ్ఞానం నువ్వు తెలుసుకో. ఈ జ్ఞాన ప్రకారంగా చెయ్యి, నీకు అన్ని ఇచ్చేస్తాను నేను. నువ్వు తప్పు చేసినా నేను ఫలితం ఇస్తాను, మంచి చేసినా ఫలితం ఇస్తాను, నీ ఇష్టమే అని జ్ఞానం చెప్పాడు. ఈ జ్ఞానం ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఎలాగ నడుచుకోవాలి మనం, ఆ విధంగా నడుచుకోవాలి, మన ఇష్టమే, స్వతంత్రం మనకి ఇచ్చేసాడు కదా.
ఇచ్చాడా లేదమ్మా? ఇచ్చాడా
సరే, అంటే ఈ మంత్రం కొద్దిగా పౌరాణికులు చెప్పినట్టుగా అన్ని నేను ఇస్తాను అనేసి అంటే
అనిపిస్తుంది. ఇక్కడే అందుకనే జ్ఞానాన్ని
జ్ఞానంతో నడిచి
చెప్పమ్మా.
అంటే జ్ఞానంతో మీరు నడుచుకుంటేనే మీకు వస్తది అని అన్నట్టుగా కొంచెం ఈ అర్థమయ్యేలాగా లేదనమాట ఇక్కడ.
రైట్.
అందుకని పౌరాణికులు చెప్పినట్టుగా నేను ఇస్తాను అన్నట్టుగా అర్థం.
పౌరాణికులు చెప్పిన ప్రకారంగా నేను ఇస్తాను అన్నది ఇక్కడ. ఒక్కసారి ముందుకు రా. సర్వంతర్యామియగు అందరి నివాసకుడగునవు, అందరి నివాసకుడు నవు, జగన్నాయకుడు నువ్వు ఓ పరమేశ్వర, ఏ మనుష్యులైనను విద్య వినయము వివేకము మున్నగు ధనముల కొరకు, శ్రేష్ఠ సంతానము కొరకు, శ్రేష్ఠ సంతాన రూప ధనముల కొరకు మరియు సువర్ణము మున్నగు ధనముల కొరకు తమ్ము తాము ప్రగతి మార్గముపై నడిపించుకొనదలిచిన వారు, నడిపించుకొనవలెనని. ఇవన్నీ కావాలి అంటే తమని తాము ప్రగతి మార్గము. ఏమిటి ప్రథమ ప్రగతి మార్గము? జ్ఞాన మార్గము. జ్ఞాన మార్గములో నేను నడవాలి. జ్ఞానం వచ్చినప్పటికీ ఏం జరుగుతుంది? ఏ కర్మ చేస్తే నన్ను బంధిస్తాది, ఏ కర్మ చేస్తే నన్ను సుఖపెడతాది, శుభ ఫలాలు ఇస్తుంది, ఈ విధమైన కర్మల తాలూకా విశేషతలు అన్నీ కూడా ఈ ప్రగతి మార్గం అనే జ్ఞానంలో నాకు బోధపడిపోతాయి. ఆ దాని ప్రకారంగా నా జీవితాన్ని నేను నడిపించుకోవాలి. నాకు ఐశ్వర్యం కావాలా, సువర్ణము కావాలా, శ్రేష్ఠ సంతానం కావాలా, ఏమి కావాలి నాకు? ఏమైనా కావాలంటే నన్ను నేను ఉద్ధరించుకోవడానికి, ప్రగతి మార్గముపై నన్ను నేను నడిపించుకోవడానికి ఏం చేయాలి నేను అంటే పురుషార్థ రూపములో నియమమునర్చుకొనవలెను. పురుషార్థము, ఇక్కడ పురుషార్థ రూపములో ఏమి ఏమి నియమములైతే ఉన్నావో, ఏమి ఏమి నిష్టలైతే ఉన్నావో అవన్నీ నేను పట్టుకోవాలి. తద్బుద్ధయా సదాత్మనః సన్నిష్టాస్తాత్మరాయణ గచ్చంచ పునరావృత్తం జ్ఞాన నిర్ధూత కల్మషాః. ఆ పరమాత్మ ఎందే నిష్ట కలిగి, ఆ పరమాత్మ ఎందే బుద్ధి కలిగి, ఆ పరమాత్మ ఎందే సర్వము సమర్పించుకొని ఏ నిష్టలు ఏ నియమములు ఇతరుల యందు పెట్టుకుంటున్నావో అవన్నీ ఆయన వైపుకి తీసుకొచ్చేయాలి. ఎందుకు తీసుకురావాలి అంటే నాకు మోక్ష ప్రాప్తి. ఎందుకు తీసుకురావాలి? నాకు ఐశ్వర్యం కావాలన్నా, ధనము కావాలన్నా, సువర్ణం కావాలన్నా, శ్రేష్ఠ సంతానం కావాలన్నా, ఇవన్నీ ఎందుకు? నేను జీవయాత్ర సాగిస్తున్నాను కాబట్టి. ఈ జీవనయాత్ర సాగిస్తున్నాను కాబట్టి ఆయన నియమించిన నియమములతో నేను జీవనయాత్ర సాగిస్తే ఆటోమేటిక్గా నాకు అవన్నీ వచ్చి పడిపోతాయి. ఆ విధంగా చట్టం ఫ్రేమ్ బిగించాడు ఆయన.
ఎవరు ఎవరైతే ఈ నియమములతో జీవనయాత్ర సాగిస్తారో వాళ్ళకి అవన్నీ ఆయన దగ్గర నుంచి ఆ చట్టం లోబడి వచ్చేస్తుంటుంటవి. ఆ నియమానికి భిన్నంగా నడిచినట్లయితే ఇదిగో సమస్యలు, కష్టాలు, బాధలు అవి వచ్చేస్తాయి. మధ్యన ఇప్పుడు మనం ఉన్నాం, ఇప్పుడు మన ఇష్టమే, మన ఇష్టమే. అంతేకాకుండా ఈ నియమం నిష్టలతోటి ఎవరైతే పరమాత్మకు శరణాగతమైపోయి జీవనయాత్ర విద్యను ఆర్జించి జీవిస్తున్నారో అలాంటి వారికి కూడా ఒక విశేషమైన కర్తవ్యాన్ని బోధిస్తున్నాడు ఇక్కడ పరమేశ్వరుడు. ఆ విశేష కర్తవ్యం ఏమిటంటే వేలాది మంది అవిద్యాగ్రస్తులు, అంటే విద్యని ప్రాప్తం చేసుకోలేనటువంటి వారు, అవిద్యలతో మూఢ విశ్వాసాలు, మూఢ ఆచారాలు, సాంప్రదాయాలు, ఈ పౌరాణికులు చూపించుతున్న విధానాలతోటి వేలాది మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ విద్యాదానము చెయ్యండి అని అంటున్నాడు. చెయ్యండి అమ్మా. ఇప్పుడు మనం మీరు చేస్తున్నారు కదా, అదే చేస్తున్నారు కదా, చెయ్యండి. వేలాది మందికి పరమాత్మకి యథార్థ సత్య పరిచయాన్ని తెలియచేయండి. అలాగ తెలియచేస్తే ఇప్పుడు భావార్థం ఏం చెప్తున్నాడు? పురుషార్థము లగు పరమేశ్వర ఉపాసకులు యోగ్యత సంతానములను, విద్యా ధనము, చక్రవర్తి రాజ్యము, మోక్షములకు అనేక విధములుగా ఐశ్వర్యములు పొందగలుగుదురు. అది ఫైనల్గా మోక్షము ఇచ్చేస్తాడు. అంతేగాని పరమేశ్వరుని మనం ఒకటి అడిగి నేను ఇంకోటి చేస్తున్నానంటే కుదరదు. ఏమైతే అడుగుతున్నావో పూర్తి అవగాహనతో ఉండాలి. ఆ అవగాహనతో ఉండి అదే అడగాలి. అప్పుడు అది మనకు వచ్చేస్తుంటుంది. అడగడం అనేది సత్యం. ఖచ్చితంగా నాకు అవగాహన కలిగి నేను అడగాలి, అప్పుడు నాకు అర్థమవుతుంది.
ద్యౌ శాంతిః అంతరిక్షగం శాంతిః పృథివీ శాంతిః ఆపః శాంతిః ఓషధయః శాంతిః వనస్పతయః శాంతిః విశ్వే దేవాః శాంతిః బ్రహ్మ శాంతిః సర్వగం శాంతిః శాంతిరేవ శాంతిః క్షమా శాంతిరేధి.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః.